హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మా బాబాయ్కి నీసు లేకపోతే ముద్ద దిగదండి. నిన్న ఆదివారం మంచిగా తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు రొయ్యలు బీరకాయతో తినాలనిపిస్తుంది అబ్బాయి. ప్రభాస్ గారి దగ్గరికి వెళ్ళాడండి ఒకసారి షూటింగ్కి. అక్కడ ప్రభాస్ గారికి ఇష్టమైన కూర రొయ్యలు బీరకాయ అంట. అది చేయరా అన్నాడు. సరే ఇంకేం చేస్తాం, బాబాయ్ అడిగితే నేను కాదంటనా. మొత్తానికి దుకాణానికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయి మంచి రొయ్యలు చేపలు అన్నీ చూశాడు. మొత్తం చూసుకుని పెద్ద పెద్ద కొరమేళ్ళు అవన్నీ ఉన్నాయండి, పీతలు కూడా ఉన్నాయి అక్కడ. పీతలు రొయ్యలు ఒక అర కేజీకి రొయ్యలు తీసుకున్నాడండి మా బాబాయ్. ఎందుకంటే ఒక్కడే తింటాడనమాట. నేను సోమవారం తిన్నాను. కొరమేను అపోలో ఫిష్గా చేస్తున్నారు, ఎవరు తీసుకున్నట్టుకున్నారు, అది కూడా చూపించాను మీకు. మొత్తం ఆ స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్న మొలక కొట్టారు. అదే పెద్ద చేప, దాని పేరు నాకు తెలీదు. కొరమేను వదిలితే అపోలో ఫిష్గా ఆయన ఐదు ఆరు కేజీలు తీసుకున్నాడండి. మొత్తం స్కిన్ ఎలా లాగేస్తున్నారు చూసారా. మొత్తం మా బాబాయ్ దగ్గరుండి చూసాడు అన్నమాట అన్నీ. చూస్తే కూరగాయల షాప్కి వెళ్ళి ఇంకా రొయ్యలు కాంబినేషన్ అండి, బీరకాయ రొయ్యలు కాదండి, ఇంక బీరకాయల దుకాణంకి వచ్చేసేయండి.
ఈరోజు బీరకాయ రొయ్యలు కాంబినేషను ఆ తింటేనే అదిరిపోద్ది.
బీరకాయలు ఎలా ఉన్నాయి కదా.
బీరకాయ చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా అన్న కొట్లో ఎప్పుడు ఏ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
Entwined with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step.
చేపల కూర తినిపిస్తలేవు, వండుతున్నావు, నువ్వే తింటున్నావు, టేస్ట్ నువ్వే తెలుసుకుంటున్నావు. మాకు పెడితే మేము టేస్ట్ చూస్తాం.
ఈసారి కంపల్సరీగా మిమ్మల్ని పిలుస్తాను, మనందరం కలిసి కూర్చొని తిందాం.
ఓకే.
ఓకే అబ్బాయి, ఇవాళ బీరకాయ రొయ్యల కాంబినేషను అబ్బాయి చేత వండించాలి.
హలో అండి, ముందు పోతే గ్యాస్ వెలిగించుకున్నామండి, గిన్నె పెట్టుకున్నాం, దాని తర్వాత రొయ్యలు వేసుకున్నామండి. ఈ రోజు అండి బీరకాయ పచ్చి రొయ్యలు ఉంటున్నాయండి. మా బాబాయ్కి చాలా ఇష్టం అన్నమాట. ఇది శుభ్రంగా పసుపు ఉప్పు నిమ్మకాయ వేసుకుని బాగా కడిగేసుకుని నీళ్ళేం పోయేద్దండి, నీళ్ళు అయ్యే ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఐదు నిమిషాలు చూసుకుందాం, రొయ్యలు బాగా ఉడికి ఉంటాయి. కావాల్సిన ఐటమ్స్ అండి, ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద, సన్నగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు ఒక ఆరు, మెయిన్గా బీరకాయ ముక్కలండి, తర్వాత కొత్తిమీర, తర్వాత కరివేపాకు ఇయ్యండి. ఇంకా చేసేటప్పుడు ఆ ఐటమ్ చూపిస్తాను. చూసారు ఎలా ఉడికిపోయినాయి, శుభ్రంగా భలే ఉడికినాయి చూడండి, ఒక్క సుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఏమంటే గ్యాస్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకున్నా, గిన్నె వేడెక్కాక నూనె పోసుకుందామండి. నూనె పోస్తున్నా, ఒక మూడు చెంచాలు పోసానండి నూనె. ఏమంటే మనం నూనె వేసుకున్నామండి, అందులో ఒక జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నా. రొయ్యలు బీరకాయలు కూర కాదండి, కొద్దిగా జీలకర్ర ఎక్కువే పడుద్ది. ఇప్పుడు కరివేపాకు అండి.
తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుగుకున్నాము ఒకసారి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర బాగా కలిస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలంటే ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుంటే ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. మెత్తగా కట్ చేసుకున్నాను నేను పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎక్కువే పడతాయండి. ఇవి బాగా కలుపుకోవాలండి అన్నీ. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నానండి. బీరకాయలు తీయగా ఉంటాయి కదా, కొంచెం కారంగా ఉండాలంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. రొయ్యలు కూడా తీయగానే ఉంటాయండి, బీరకాయ కూడా తీయగా ఉంటాయి. రెండు తీయ తీయగా ఉంటాయి కదా. మనం బీరకాయ రొయ్యల కూరలో కారం ఎక్కువే పడుద్దండి. కారం ఎక్కువ వేసుకోవాలి కంపల్సరీ, లేదా కూర తీయగా అయిపోద్ది. ఇవన్నీ బాగా చూసుకున్నాం కదా. ఉల్లిపాయలు భలే మగ్గినాయండి. అల్లం పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. వేసుకోవాలి. అల్లం పేస్టు బాగా మగ్గిపోయిందండి. ఈ పసుపు అన్నీ వేసుకున్నాం కదా, అల్లం పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇలా నూనె తేలిందంటే ఉల్లిపాయ కూడా బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకుందామండి. బీరకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి, ఎందుకంటే చేదు ఏమైనా ఉంటే పోతుంది, వైరస్ ఏమన్నా పోద్ది. ఇవన్నీ బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలండి. ఈ బీరకాయ ముక్కలు నూనెలో బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయినాయండి బీరకాయలు, అయితే సగం మగ్గినాయి కాదండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందామండి. మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు అండి. ఏమంటే కేజీ తెస్తే అర కేజీ వస్తాయండి రొయ్యలు, తెలుసు కదా మీకు. కేజీ రొయ్యలు తీసుకుంటే అర కేజీ వచ్చినాయండి.
ఈ రొయ్యలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ కూరలోకి కారం ఎక్కువ పడుతుందండి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీకు ఎంత కావాలో, ఎంత స్పైసీ తింటారో, ఎంత కారంగా తింటారో మీరు ఇష్టం అండి. ఎంత కావాలో అంత వేసుకోండి. కానీ కూరలో కారం కంపల్సరీ ఎక్కువే ఉండాలండి. ఏమంటే ధనియాల పొడి ఒక స్పూను కంపల్సరీ. ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదండి. జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇప్పుడు వేసుకోండి, మీకు ఎంత కావాలంత. నేనైతే ఒక స్పూన్ వేసా. ఇవన్నీ బాగా వేసుకుని కలుపుకుందామండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ రొయ్యల్లోకి బీరకాయలోకి ఉప్పు కారాలన్నీ వెళ్తాయండి మసాలా. ఇలా బాగా కలుపుకున్నాం కదండి, ఉప్పు కారాలన్నీ రొయ్యల్లోకి కూడా వెళ్తాయన్నమాట. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు ఎన్ని కావాలంటే అది పోసుకోండి సరిపడగా. ఈ ముక్కలు ములిగే అంతవరకు నీళ్ళు పోసుకుంటే చాలండి. మరి నీళ్ళు పోసుకుని బాగా కలిపిండి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కూర దగ్గరికి అయిపోద్దండి. చూసారు ఎలా కొత్త కొత్త కొత్తలు వచ్చేస్తా, నూనె తేలిందంటే కూర తొంభై పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇలా గట్టి పెట్టి కలుపుకుందాం. చూసారా ఈ బీరకాయ ఈ రొయ్య అదిరిపోద్దండి కాంబినేషను. హెల్త్ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అప్పుడు వారానికి రెండు సార్లు తినండి, వీలుంటే మూడు సార్లు తినండి. ఓకేనండి, చాలా చాలా బాగుంటాయండి. పీతలు, రొయ్యలు, చేపలు తింటే చాలా మంచిదండి. ఇలా చేసుకుని తినండి, చాలా కమ్మగా, చాలా టేస్ట్గా, చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ రొయ్యలు కూర వేసుకుని తింటే ఉంటుందండి నా సామురంగా. ఓకేనండి, ఉప్పు కారం చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు కారం మసాలా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయానండి. నేను చేసిన పద్ధతిలో మీరు చేయండి, కొలతలతో సూపర్గా ఉంటుంది. గరం మసాలా వేసుకోవాలి ఒక స్పూను, చాలా బాగుంటుందండి గరం మసాలా వేస్తే. ఒక స్పూన్ గరం మసాలా. అబ్బా ఏం వాసన వస్తుందండి, అబ్బా అదిరిపోయింది స్మెల్ మట్టుకి. భలే ఉన్నాయండి రొయ్యలు బీరకాయ, అదిరిపోయిందండి బాబు, అదిరిపోయింది. ఆహా మా బావ వెయిటింగ్. కొద్ది కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ దించేటప్పుడు కొత్తిమీర వేసుకుందాం. మొత్తానికి పోతే బీరకాయ రొయ్యల కూర బాగా అయిపోయిందండి. బీరకాయ బాగా ఉడికింది, రొయ్యలు కూడా బాగా ఉడికినాయండి. ఇప్పుడు మనం క్లైమాక్స్ అండి, ఇంకెవరండి, కొత్తిమీర వేసేసుకుందాం.
కొద్ది కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి. నీచు కూరలకి కొద్ది కొత్తిమీర ఎక్కువే పడుద్ది. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఈ మాత్రం దగ్గరికి అవుతేనండి కూర టేస్ట్ ఉంటుంది. ఎక్కువ నీళ్ళుగా ఉన్నా బాగుండదు. ఇలా దగ్గర దగ్గర ఉంటేనే కూర చాలా అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సరేనండి, ఇలా చేసుకుని మీరు కూడా ఎలా ఉందో చెప్పాలి నాకు. కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. ఏమైనా సరే కామెంట్, తప్పో ఒప్పో ఏదైనా సరే కామెంట్ పెట్టండి. నాకు కూడా తెలియాలి కదండి మీరందరూ ఇంకెలా చేస్తారు. మర్చిపోనండి, మీరు కామెంట్లో మీరు ఏం చేయమంటే అది చేస్తానండి నేను. నెక్స్ట్ ఏం కూర చేయాలో మీరు కామెంట్ పెట్టండి, కంపల్సరీ నేను చేస్తా. ఈ రొయ్యలు కాదండి, చాలామందికి వెజిటేరియన్లు కూడా ఇష్టం ఉంటాయి కదా. వెజిటేరియన్ చేయమంటే వెజిటేరియన్ చేస్తా, స్వీట్ కావాలా స్వీట్ చేస్తా, ఐస్ క్రీమ్లు వచ్చిండో నాకు ఐస్ క్రీమ్లు కూడా చేస్తానండి. మీరు ఏది కావాలంటే అదండి. పూర్ణాలు వచ్చు, బూరెలు వచ్చు, గారెలు వచ్చు, రాగి సంగటి వచ్చు, మొత్తం అన్నీ వచ్చండి. మీరు ఏం కామెంట్లో ఏది చేయమంటే అది వీలుండి చేస్తానండి. మర్చిపోద్దు, కామెంట్ పెట్టండి. అన్ని ఐటమ్స్ చేస్తా. ఐస్ క్రీమ్ వచ్చు, మ్యాంగో ఐస్ క్రీమ్ వచ్చు, అంటే రియల్ పండ్లండి. ఇప్పుడు మ్యాంగో ఉందనుకోండి, మామిడికాయ, దాన్ని జ్యూస్ తీసి ఐస్ క్రీమ్ చేస్తాను. తర్వాత ద్రాక్ష బొల్లు చేస్తాను, దానిమ్మకాయతో చేస్తాను. మొత్తం న్యాచురల్ ఐస్ క్రీమ్ అని ఉంటుంది కదండి, అందులో ఉన్న ఫ్లేవర్లే వస్తాయండి మనకి. అంత టేస్ట్ ఉంటుంది న్యాచురల్గా. ఓకేనా? మీరు ఏది పెడితే కామెంట్లో అది చేస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం కదండి, పోయి ఆఫీస్కి మూత పెట్టిన ఐదు నిమిషాల తర్వాత తినేయడమేండి. ఇక బాబాయ్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఇంకా ఇంకెందుకండి ఆలస్యం, బాబాయ్ పెట్టేద్దాం. టింగ్ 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 ఆర్డర్.
టేబుల్ మీద అన్నీ పెట్టావు, వడ్డిస్తారా?
బాబాయ్ కిచెన్ క్లీన్ చేస్తున్నా బాబాయ్, వస్తానుండు.
సరే సరే, నేను పెట్టుకోను మరి, నువ్వు పనిలో ఉండవు కదా.
సరే బాబాయ్ పెట్టుకోతే.
ఓకేరా, నువ్వు పనిలో ఉండవు కదా. నిమ్మకాయ, అబ్బో ఈరోజు మా అబ్బాయి నిమ్మకాయతో పాటు ఉల్లిపాయలు. ఓ అబ్బాయి బీరకాయ, రొయ్యి ముక్క, కొత్తిమీర వాసన ఉందిరా, గుమ్మ గుమ్మలాడుతుందిరా. అబ్బా అబ్బాయి, దీంట్లో ఊరికి అక్క ఒక్క బొట్టు అట్టేసుకుని అట్టు పెడితే చాలరా, పుల్ల పుల్లగా కారం కారంగా బీరకాయ రొయ్య బబ్బబ్బా భలే ఉంటుందిరా.
అబ్బాయి, ఈ బీరకాయ రొయ్యల గురించి ఎవరైనా సరే వారానికి ఒక్కసారి అయినా తింటే అద్భుతంగా ఉంటుందిరా. దాంతో ఉల్లిపాయలు కూడా అబ్బాబ్బా.
బాబాయ్ ఒకటి.
ఇందులో ఏం మసాలా వేసావురా అసలుకి? ఈ బీరకాయ కూరలో ఈ రొయ్య తింటంటే మసాలా అదిరిపోయిందిరా. అబ్బా అబ్బబ్బబ్బా. ఒరే అబ్బాయి, తింటంటే అబ్బా స్వర్గంలో ఉన్నట్టేరా. ఆహా ఒరే అబ్బాయి, కూర కొద్దిగా వేసుకోవాలి. అబ్బాయి అబ్బబ్బబ్బబ్బా. ఏమండి, మేము వండటమే కాదు, మీరు ఏది కావాలో కామెంట్లు పెట్టండి. మీకు ఇష్టమైంది, మీరు కోరుకున్నది, మీకు తెలిసింది అవి కూడా మేము చేస్తాం. అబ్బా అబ్బాయి అదిరిపోయింది. ఏమండి, మీరు చూశారు కదా, లైక్ చేయండి, మమ్మల్ని ఆదరించండి ప్లీజ్, రిక్వెస్ట్. అబ్బా.